ముందుగా అందరికీ నమస్కారం. Future I A S Aspire to Inspire ఛానల్కి స్వాగతం. మన channel mainly R R B J E C B T two that too electrical content deliver చేస్తుంది. అలాగే మన ఛానల్ వచ్చేసి ఆర్ఆర్బీ జేఈకి సంబంధించిన స్ట్రాటజీ వీడియో కూడా ఆల్రెడీ మనం చేసాము. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి రిఫర్ చేయండి. ఓకే, మనం now let's come to today's content. ఈరోజు మన కంటెంట్ వచ్చేసి యూనిట్ టూ సర్క్యూట్లా యూనిట్ టూ కంప్లీట్ చేస్తున్నాం. మనం ఈరోజు యూనిట్ టూ కాన్సెప్ట్ పూర్తిగా కంప్లీట్ చేసుకుంటాము. అలాగే నెక్స్ట్ వీడియోలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మొత్తం ఒకసారి సాల్వ్ చేస్తాం మనం. ఓకే, యూనిట్ టూలో ఆల్రెడీ మనం part one video, day two part one వీడియోలో ఆల్రెడీ మనం కేసీఎల్, కేవీఎల్ చూసాము. దాంతోపాటుగా సోర్స్ ట్రాన్స్ఫర్మేషన్స్ కూడా చూసాము. Current source to voltage source, voltage source to current source transformations, ఇవన్నీ మనం డే వన్ వీడియోలో కంప్లీట్ చేసుకున్నాము. అదే డే టూ వీడియోలో పార్ట్ వన్ వీడియోలో కంప్లీట్ చేసుకున్నాము. ఇది day two part two concept concept related video. Okay, ఒక్కసారి మనం డే టూ పార్ట్ పార్ట్ వన్లో ఏం డిస్కస్ చేసుకున్నాం ఒకసారి ఇన్ బ్రీఫ్ చూసుకుని నెక్స్ట్ కాన్సెప్ట్కి వెళ్ళిపోదాం. అంటే మిగిలిన మిగిలినవన్నీ కంప్లీట్ చేద్దాం. మనం మిగిలిన ఇంకా ఏం కంప్లీట్ చేయాలంటే ఈరోజు మనం మెయిన్గా డిస్కస్ చేసుకోబోయేది నోడల్ అనాలిసిస్, మెష్ అనాలిసిస్, దాంతోపాటు circuit theorems, network theorems. Okay, first first చూడండి క్లాసిఫికేషన్ ఆఫ్ నెట్వర్క్ ఎలిమెంట్స్. ఇది ఆల్రెడీ మనం లాస్ట్ టైం డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు జస్ట్ ఒక రిక్యాప్ సెషన్ అనమాట మీకు. First ten minutes, within ten minutes మొత్తం అంతా రిక్యాప్ చేసేసి మనం నెక్స్ట్ కాన్సెప్ట్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏం చూసాం? క్లాసిఫికేషన్ ఆఫ్ నెట్వర్క్ ఎలిమెంట్స్ చూసాం. ఎలిమెంట్స్ ఎలా క్లాసిఫై చేస్తారు అనుకున్నాం? Active elements, passive elements. Active elements అంటే ఏంటి, ప్యాసివ్ ఎలిమెంట్స్ అంటే ఏంటి? యాక్టివ్ ఎలిమెంట్స్ అంటే ఏ ఎలిమెంట్స్ అయితే ఇన్ఫినైట్ డ్యూరేషన్ ఆఫ్ టైం వరకు ఎనర్జీని డెలివరీ చేయగలుగుతాయి వాటిని యాక్టివ్ ఎలిమెంట్స్ అంటాం. వెరాజ్ ప్యాసివ్ ఎలిమెంట్స్ అంటే ఏవైతే ఎనర్జీని డెలివరీ చేయలేకపోతాయి ఇన్ఫినైట్ డ్యూరేషన్ ఆఫ్ టైమ్ వాటిని ప్యాసివ్ ఎలిమెంట్స్ అంటారని చెప్పి చెప్పుకున్నాం. అలాగే నోడ్ అంటే ఏంటి? నోడ్ అంటే two or more circuit elements join అయితే దాన్ని నోడ్ అంటారు. వేరాజ్ జంక్షన్ అంటే three or more circuit elements join అయ్యి ఉంటే దాన్ని జంక్షన్ అంటారు. సిమిలర్లీ బ్రాంచ్ అంటే ఏంటి? రెండు నోడ్స్ మధ్యలో ఉన్న పార్ట్ని బ్రాంచ్ అని చెప్పి మనం పిలుస్తాము. నెక్స్ట్ యాక్టివ్ ఎలిమెంట్స్కి ఎగ్జాంపుల్స్ ఏంటి? యాక్టివ్ ఎలిమెంట్స్కి example voltage sources, current sources, transistors. Voltage sources అంటే మనం బయట చూసే అన్ని రకాల ఫ్యూ సెల్స్ అనమాట. సెల్స్ అంటే బ్యాటరీస్, ప్లస్ అలాగే జనరేటర్, పీసో ఎలక్ట్రిక్ జనరేటర్ కూడా voltage source. Okay, whereas current source, current sources కనుక చూసుకుంటే జనరేటర్స్, ఆల్టర్నేటర్స్, డీసీ జనరేటర్స్ ఇవన్నీ. ఎక్సెప్ట్ పీసో ఎలక్ట్రిక్ జనరేటర్ మిగిలినవన్నీ కరెంట్ సోర్సెస్ కింద వస్తాయి. Transistor transistor B J T, MOSFET, F E T, JFET, diode, thyristor ఇవన్నీ ఎలక్ట్రానిక్ బేసిక్ ఎలక్ట్రానిక్స్లో ఉండే ట్రాన్సిస్టర్ రిలేటెడ్ ఐటమ్స్ అన్నిటిని యాక్టివ్ ఎలిమెంట్స్ అనమాట. వెరస్ ప్యాసివ్ ఎలిమెంట్స్ ప్యాసివ్ ఎలిమెంట్స్లో కనుక మీరు చూసుకుంటే ప్యాసివ్ ఎలిమెంట్స్ అంటే మెయిన్గా మనం డిస్కస్ చేసుకునేది resistor, inductor, transformer, capacitor. Same అలాగే ఎలిమెంట్స్లో ఇంకా రకాలు ఉన్నాయి. యూనిలాటరల్ ఎలిమెంట్స్ అంటాం, బైలాటరల్ ఎలిమెంట్స్ అంటాం. యూనిలాటరల్, బైలాటరల్ దేన్ని బట్టి చెప్తాం? Current flow direction. Current flow direction రెండు సైడ్స్ నుంచి ఎలా ఉంటాయి, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా, దాన్ని యూని దాన్ని బైలాటరల్ ఎలిమెంట్ అంటాం. వేరాజ్ కరెంట్ డైరెక్షన్ ఓన్లీ ఒక సైడ్ మాత్రమే రిస్ట్రిక్ట్, అంటే ఒక ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి మాత్రమే రిస్ట్రిక్ట్ చేసి ఉంటే దాన్ని యూనిలాటరల్ ఎలిమెంట్ అంటాం. ఓకే, ఎగ్జాంపుల్ మీరు కనుక చూసుకుంటే యూనిలాటరల్ ఎలిమెంట్లో డయోడ్స్, బీజేటీ, ఎల్ఈడీస్, ట్రా మొత్తం semi conductor devices mostly unilateral elements. Bilateral elements కనుక చూసుకుంటే మనకి మెయిన్గా రెసిస్టర్, ఇండక్టర్, కెపాసిటర్ ఇవన్నీ బైలాటరల్ ఎలిమెంట్స్. ఇప్పుడు లంప్డ్ ఎలిమెంట్కి డిస్ట్రిబ్యూటెడ్ ఎలిమెంట్కి మనం డిఫరెన్స్ చూసాం. లంప్డ్ ఎలిమెంట్ అంటే ఏంటి? లంప్డ్ ఎలిమెంట్ అంటే ఏవైతే మనం సెపరేట్ చేయొచ్చు ఎలక్ట్రానికల్గా ఎలక్ట్రానికల్గా అంటే స్మాల్ సైజ్లో ఉంటాయి, వాటిని మనం అలా తీసి పక్కన పెట్టేటట్టు ఉంటే వాటిని లంప్డ్ ఎలిమెంట్స్ అంటాం. వేరాజ్ డిస్ట్రిబ్యూటెడ్ ఎలిమెంట్స్ని మనం ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ నుంచి వేరు చేయలేం, అలాంటి వాటిని డిస్ట్రిబ్యూటెడ్ ఎలిమెంట్స్ అంటాం. For example transmission lines transmission lines మొత్తం మనం బయటికి పెట్టేయలేం కదా, అలాగా సెపరేట్ చేసేయలేం కదా. Next linear elements, non linear elements. Linear elements, non linear elements అంటే వేటిలో అయితే ఎడిటివిటీ ఎడిటివిటీ అలాగే హోమోజీనిటీ ప్రాపర్టీ అన్నది ఎలిమెంట్స్ ఫాలో అవుతాయో వాటిని లీనియర్ ఎలిమెంట్స్ అంటాం. వేరాజ్ నాన్ లీనియర్ ఎలిమెంట్స్లో ఎడిటివిటీ, హోమోజెనిటీ ప్రాపర్టీస్ ఫాలో అవ్వవు. ఈ హోమోజెనిటీ, ఎడిటివిటీ ప్రాపర్టీస్ మనం ఫ్యూచర్ క్లాస్లో అంటే ఈ క్లాస్లో మనం డిస్కస్ చేసుకోతాం చేసుకుంటున్నాం అనమాట. సూపర్ పొజిషన్ ప్రిన్సిపల్ అప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే ఏంటన్నది మీకు. ఓకే, సో మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎలిమెంట్స్ చూసాం. ఒక్కసారి ఏమేమి elements? Active, passive, linear, non linear, lumped, distributed, అలాగే బైలాటరల్, యూనిలాటరల్, మొత్తం ఎయిట్ టైప్స్. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఐవి క్యారెక్టరిస్టిక్ కర్వ్ ఇచ్చి దాని నుంచి అది ఏ ఎలిమెంటో మిమ్మల్ని చెప్పమంటే మీకు మీరు ఎలా చెప్తారు అంటే అవి లీనియరా, నాన్ లీనియర్, ఆర్ ఎల్స్ యాక్టివా యాక్టివా ప్యాసివ్ ఎలిమెంటా, లేకపోతే యూనిలాటరలా, బైలాటరలా, వీటి వీటి గురించి చెప్తాం మనం. అంటే లంప్డ్, డిస్ట్రిబ్యూటెడ్ మనం గ్రాఫ్ నుంచి చెప్పలేము, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం ఈ మూడు ఈ మూడు వాటినే చెప్పగలం, active or non active or passive, లేదా లీనియరా, non linear, unilateral or bilateral, ఈ విషయాలు మాత్రం చెప్పగలం. దీనికి మీకు సింపుల్గా ఏం చెప్పాను, ఏదైనా ఒక ఎలిమెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్టివా పాసివా అని చెప్పాలంటే మిమ్మల్ని ఏం చేయమన్నానంటే ఆ కర్వ్ కనుక క్యూ వన్ క్యూ త్రీ, ఇది quadrature one, quadrature two, quadrature three, quadrature four అనుకుంటే క్యూ వన్ క్యూ త్రీలో మాత్రమే కనుక కర్వ్ ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా అది ప్యాసివ్ ఎలిమెంట్ అని చెప్పి చెప్పాను మీకు. అలా అలా కాకుండా అది ప్యాసివ్ ఎలిమెంట్ అని చెప్పి గుర్తించడానికి ఇది చెప్పాను మీకు. వేరాజ్ లీనియర్ నాన్ లీనియర్ ఎలా కనిపెడతారు అంటే ఏదైనా మొత్తం ప్యూర్గా స్ట్రైట్ లైన్ ఉండి పాసింగ్ త్రూ ఆరిజిన్ అయితే లీనియర్ ఎలిమెంట్. వేరాజ్ ఎక్కడన్నా కర్వ్ వచ్చినా బెండ్ వచ్చినా అది non linear element. Similarly bilateral or unilateral రెండు రెండు ఆ ఎలిమెంట్ బైలేటరల్ are unilateral అంటే దానికి మీకు సింపుల్గా ఏం చెప్పాను, ఎక్స్ ఈక్వల్ టు why అన్నది అన్న ఒక మిర్రర్ మిర్రర్ అనుకుంటే ఈ X equal to Y line అనేది ఒక మిర్రర్ అనుకుంటే మీకు ఇచ్చిన కర్వ్ కర్వ్ యొక్క మిర్రర్ ఇమేజ్ ఆ కర్వ్లో ఉందనుకోండి, అప్పుడు అది బైలేటరల్ ఎలిమెంట్. వేరాజ్ మీకు ఇచ్చిన కర్వ్ మీకు ఇచ్చిన గ్రాఫ్లో ఎక్స్ ఈక్వల్ టు why అనే మిర్రర్ని తీసుకుని దాని ఇమేజ్ అంటే దాంతో దాని ఇమేజ్ ఆపోజిట్గా ఉండాలన్నమాట, సేమ్. అంటే ఇక్కడ మీరు ఒక లైన్ గీశారు, ఇక్కడ ఇక్కడ లైన్ గీస్తే ఆటోమేటిక్గా దీని ఇమేజ్ ఇది. సో ఎక్స్ట్రాగా మీరు ఇంకేం గీయక్కర్లేకుండా ఉంది కదా, సో అలా ఉంటే దాని దాని ఈ గ్రాఫ్ యొక్క ఇమేజ్ ఇందులో ఉండాలి, దీని ఇమేజ్ ఇటు పక్క ఉండాలి ఎగ్జాక్ట్గా. అలా గనక ఉంటేనే అప్పుడు దాన్ని అంటే సింపుల్గా చెప్పాలంటే X equal to Y curve లైన్కి సిమెట్రీ ఉండాలన్నమాట. అలా సిమెట్రీ ఉంటే అప్పుడు దాన్ని బైలాటరల్ ఎలిమెంట్ అంటారు. In case X equal to Y curve లైన్కి సిమెట్రీ కనుక లేదనుకోండి అప్పుడు దాన్ని యూనిలాటరల్ ఎలిమెంట్ అంటున్నాం. Okay, next Kirchhoff first law. Kirchhoff first law ఏం చెప్పాం, ఇది మీరు ఇక్కడ జనరల్గా అందరికీ గుర్తుండే విషయం ఏంటంటే Kirchhoff first law or current K C L, Kirchhoff current law అంటే అందరూ చెప్పేది ఏంటంటే outgoing current equal to incoming current లేదా algebraic sum of currents equal to zero అని చెప్పి అందరూ గుర్తుపెట్టుకుంటారు. బట్ మీరు ఇంకో విషయం ఏం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ, కేసీఎల్ అన్నది law of conservation of charge basis మీద వచ్చింది అని. అలాగే కేసీఎల్ ద్వారానే మనం నోడ్స్ని డిఫైన్ చేసుకుంటాం. ఓకే, నెక్స్ట్ కే ఇప్పుడు K V L Kirchhoff voltage law. Kirchhoff voltage law అన్నది law of conservation of energy basis మీద వచ్చింది. కేవీ కేసీఎల్ అన్నది law of conservation of charge basis మీద, వేరాస్ కేవీఎల్ అన్నది law of conservation of energy మీద. Okay, same algebraic sum of voltage voltage equal to zero or voltage drops in a loop or mesh in a closed circuit equal to zero. Okay, ఇక్కడ నోట్ పాయింట్స్ చూడండి ఒకసారి. Kirchhoff law is applicable for active and passive networks. ఇది ఇంపార్టెంట్. యాక్టివ్ ప్యాసివ్ రెండిటికి కే కిర్చాఫ్ లాస్ అనేవి వ్యాలిడ్ అవుతాయి. అలాగే Kirchhoff law is applicable in A C and D C circuits రెండిట్లోనూ. Kirchhoff law is applicable in lumped network and time variant network, time invariant network. మీరు కనుక ఇక్కడ చూసుకుంటే కిర్చాఫ్ లా అన్నది లంప్డ్ నెట్వర్క్స్లో వర్కౌట్ అవుతాయి, వేరాస్ టైం వేరియంట్ నెట్వర్క్లోను టైం ఇన్వేరియంట్ నెట్వర్క్లో కూడా అప్లికబుల్. వేరాస్ కిర్చాఫ్ లా అన్నది డిస్ట్రిబ్యూటెడ్ నెట్వర్క్లో అప్లికబుల్ కాదు. ఓకే, ఇది ఇంపార్టెంట్ పాయింట్, డిస్ట్రిబ్యూటెడ్ నెట్వర్క్లో అప్లికబుల్ కాదు అన్నది. అలాగే number of K C L equations, number of K C L equations equal to n minus one. N అంటే number of nodes, number of nodes minus one, అన్ని నెంబర్ ఆఫ్ కేసీఎల్ ఈక్వేషన్స్ వస్తాయి మీకు ఒక ఒక సర్క్యూట్లో. అలాగే number of K V L equations, number of K V L equations కావాలంటే ఫస్ట్ నెంబర్ ఆఫ్ నోడ్స్ కనుక్కోవాలి మీరు, నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ కనుక్కోవాలి. దాని నుంచి B minus N minus one formula వేస్తే మీకు K V L number of K V L equations తెలుస్తాయి. అంటే క్వశ్చన్లో డైరెక్ట్గా అడుగుతాడు అనమాట. నెక్స్ట్ సోర్సెస్ రెండు రకాలు, ఇండిపెండెంట్ సోర్సెస్, డిపెండెంట్ సోర్సెస్. దాంట్లో మళ్ళా వోల్టేజ్ సోర్సెస్ మనకి ఇంకో రెండు రకాల సోర్సెస్ ఉన్నాయి, parameters based, voltage source, current source. So independent voltage source, independent అలాగే ఇండిపెండెంట్ కరెంట్ సోర్స్ కూడా ఉంది. ఇప్పుడు ఇండిపెండెంట్ సోర్సెస్లో ఫస్ట్ ఇండిపెండెంట్ వోల్టేజ్ సోర్స్ కనుక చూసుకుంటే మీకు ఇండిపెండెంట్ వోల్టేజ్ సోర్స్ గ్రాఫ్ అనేది ఎలా ఉంటుంది అంటే ఇన్ఫినైట్, మీకు ఆల్రెడీ చెప్పాను సోర్స్ అంటే ఏంటి, ఇన్ఫినైట్ డ్యూరేషన్ ఆఫ్ టైం వరకు వోల్టేజ్ని అలా ఇవ్వగలిగితే దాన్ని ఐడియల్ వోల్టేజ్ సోర్స్ అంటారు. సో అందుకే గ్రాఫ్ ఇక్కడ కాన్స్టెంట్గా ఉందన్నమాట, వోల్టేజ్లో చేంజెస్ ఏం రాదు at infinite time infinite seconds వరకు కూడా. ఓకే, బట్ ఇన్ రియాలిటీ కనుక చూసుకుంటే రియాలిటీలో కొంత ఇంటర్నల్ రెసిస్టెన్స్ ఉంటుంది, అంటే ప్రాక్టికల్ వోల్టేజ్ సోర్సెస్లో సిరీస్లో ఉంటుంది అనమాట. సో సిరీస్లో ఉండడం వల్ల కొంత వోల్టేజ్ డ్రాప్ అనేది ఆ సిరీస్ రెసిస్టెన్స్లో డ్రాప్ అయిపోద్ది. సో కొంత చేంజ్ అనేది ఉంటుంది ప్రాక్టికల్ సోర్స్లో. Okay, similarly independent voltage source కనుక కనెక్షన్స్ ఎప్పుడన్నా ప్యారలల్లో పెట్టారనుకోండి, ప్యారలల్లో రెండు వోల్టేజ్ సోర్సెస్ పెడితే రెండు వోల్టేజ్ సోర్సెస్కి వోల్టేజ్ సేమ్గానే ఉండాలి, ఎందుకంటే ప్యారలల్లో వోల్టేజ్ సేమ్గా ఉంటుంది కాబట్టి. ఇన్ కేస్ ఎప్పుడన్నా తేడా ఇచ్చాడు అంటే ఆ సర్క్యూటే మొత్తానికి మొత్తం తప్పు అని. అలా కాకుండా సిరీస్లో కనుక రెండు వోల్టేజ్ సోర్సెస్ కనుక ఇస్తే ఆ రెండు వోల్టేజ్ సోర్స్ని యాడ్ చేసేస్తాం మనం, అంతే. అలాగే ప్యారలల్గా ఉన్నప్పుడు వోల్టేజ్ సోర్స్ కరెంట్ సోర్స్ రెండు ఉంటే అప్పుడు voltage source dominant, so current సోర్స్ని తీసి పక్కన పెట్టేయచ్చు.
ఇండిపెండెంట్ కరెంట్ సోర్స్ చూసుకున్నారనుకోండి, ఇండి ఇండిపెండెంట్ కరెంట్ సోర్స్ అయినా ఇన్ఫినైట్ టైం వరకు కరెంట్ సేమ్ అంత కరెంట్ కాన్స్టెంట్గా ఇవ్వగలిగితే దాన్ని ఐడియల్ కరెంట్ సోర్స్ అంటాం. బట్ ఇన్ రియాలిటీ కరెంట్ కొంత తగ్గుద్ది. రీజన్ ఏంటి? ప్యారలల్లో వోల్టేజ్ ఒక ప్యారలల్లో ఒక రెసిస్టర్ ఉంటుంది ప్రాక్టికల్ కరెంట్ సోర్స్కి. Okay, practical independent so practical independent current సోర్స్కి. Okay, because of that. అలాగే internal resistance of practical current source infinite అయ్యి ఉండదు అనమాట. వేరాజ్ మీరు కనుక ఇక్కడ చూసుకుంటే ఇండిపెండెంట్ ఇన్ఫ్ ఐడియల్ కరెంట్ సోర్స్కి రెసిస్టెన్స్ ఇన్ఫినైట్ ప్యారలల్లో. ఓకే, ఇప్పుడు independent current current source connection చూద్దాం. రెండు కరెంట్ సోర్సెస్ కనుక ప్యారలల్గా ఉంటే ఆటోమేటిక్గా మనం టోటల్ కరెంట్ని I one plus I two అని చెప్పి రాసేసుకోవచ్చు. అలా కాకుండా సిరీస్లో ఉంటే ఆటో సిరీస్లో ఎప్పుడు కరెంట్ సేమ్ ఉండాలి. సో రెండు కరెంట్ సోర్సెస్ సిరీస్లో ఉన్నాయంటే రెండు కరెంట్ సోర్స్లోనూ same current same direction of current same డైరెక్షన్లో ఫ్లో అవుతూ ఉంటుంది అని చెప్పి దాని మీనింగ్ అనమాట. ఇన్ కేస్ ఏమైనా తేడాగా ఉంటే మొత్తం ఆ సర్క్యూటే తప్పు అని. అలాగే సిరీస్లో వోల్టేజ్ సోర్స్ కరెంట్ సోర్స్ కనుక పెడితే కరెంట్ సోర్సే డామినెంట్. ఓకే, నెక్స్ట్ ఈ టేబుల్ చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ టేబుల్ ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నా అంటే ఈ టేబుల్ ఈ టేబుల్ చాలా ఇంపార్టెంట్ మనకి. రీజన్ అంటే voltage voltage source voltage source దగ్గర ఐడియల్ వోల్టేజ్ సోర్స్ అనుకోండి, మనం ముందు మాట్లాడుకున్నాం ఐడియల్ వోల్టేజ్ సోర్స్ అయితే సిరీ సిరీస్ రెసిస్టెన్స్ జీరో అని చెప్పి. వెరాజ్ ఐడియల్ కరెంట్ సోర్స్ అయితే సిరీస్ రెసిస్టెన్స్ వచ్చేసి ఇన్ఫినైట్, అదే ఇంటర్నల్ రెసిస్టెన్స్ వచ్చేసి ఇన్ఫినైట్ ఉంటుంది అని చెప్పి. ఈ వోల్టేజ్ సోర్స్కి కరెంట్ సోర్స్కి క్వైట్ ఆపోజిట్గా ఉంటాయి వోల్ట్ మీటర్లోను యామ్ మీటర్లోను. ఎందుకు ఏంటి అన్నది మనం మెజరింగ్ ఇన్స్ట్రుమెంట్స్ చూస్తున్నప్పుడు చెప్పుకుందాము. రైట్ నో మీరు గుర్తుపెట్టుకోవాలి, resistance of meter R M infinity ఉంటుంది వోల్ట్ మీటర్కి. మీకు ఆల్రెడీ are సిరీస్లో ఉండే రెసిస్టెన్స్ జీరో ఉంటుంది ఐడియల్ వోల్టేజ్ సోర్స్కి అని తెలుసు కదా, దానికి ఆపోజిట్ అంటే ఇది జీరో అంటే అది ఇన్ఫినిటీ ఉంటుంది వోల్ volt meter. Similarly current source current సోర్స్లో are shunt infinity infinity కాబట్టి దీనికి ఆపోజిట్ ఏంటి ఆర్ఎస్ జీరో. సో యామ్మీటర్లో ఆర్ఎం ఆర్ఎం జీరో అనమాట. ఓకే, సో ప్రాక్టికల్గా అంత జీరో ఇన్ఫినిటీ ఉండవు కాబట్టి ఆర్ఎస్ జీరో బదులు అక్కడ లో ఉంటాయి, ఇక్కడ ఇన్ఫినిటీ బదులు హై. ఓకే, Like that. Generally, independent sources supply power to the circuit. However, they can be connected into a circuit in such a way that they absorb power from the circuit. Sometimes uh, even uh, voltage sources, current sources uh, కూడా పవర్ అబ్జర్వ్ చేసుకునేటట్టు మీకు కొన్ని సమ్స్లో వాల్యూస్ వస్తాయి. వాడు ఏమంటున్నాడంటే అలాగా వచ్చిన అలా కూడా రావచ్చు ఒక్కొక్కసారి, అలాగ మనం కనెక్ట్ చేస్తే అవి క పవర్ అన్నది అబ్జర్వ్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అని చెప్పి ఇచ్చాడు. ఓకే, అలా వచ్చిందంటే మొత్తం సర్క్యూట్ తప్పు కాదు అని చెప్పి దాని మీనింగ్. ఇప్పటి వరకు మనం ఇండిపెండెంట్ సోర్సెస్ చూసాం. Next dependent sources. Dependent sources మొత్తం నాలుగు రకాలు. వోల్టేజ్ వోల్టేజ్ ఇప్పుడు సపోజ్ ఇలాగ ప్లస్ మైనస్ ఉన్నాయి అంటే దాని మీనింగ్ ఇవి వోల్టేజ్ సోర్సెస్ అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ voltage sources V of T equal to K into I S I S అని చెప్పి డినోట్ చేశాడు. అంటే ఇది ఒక వోల్టేజ్ సోర్స్. ట్రయాంగిల్ షేప్ ఇచ్చాడంటే ఇది డిపెండెంట్ సోర్స్ అని, సర్కిల్ కాకుండా. Dependent source, dependent plus minus కాబట్టి voltage source, dependent voltage source. ఇక్కడ వోల్టేజ్ సోర్స్ యొక్క వోల్టేజ్ దేంతో ఏమని మెన్షన్ చేశాడు, కే ఇంటూ is. అంటే ఈ కరెంట్ వాల్యూ కనుక చేంజ్ అయితే ఆటోమేటిక్గా ఈ వోల్టేజ్ వాల్యూ కూడా చేంజ్ అవుతుంది కదా. సో ఈ వోల్టేజ్ అన్నది ఈ కరెంట్ ద్వారా కంట్రోల్ అవుతుంది అనమాట. సో అందుకని ఇది కరెంట్ కంట్రోల్ వోల్టేజ్ సోర్స్ అయింది. సిమిలర్లీ ఇక్కడ వోల్టేజ్ వి ఆఫ్ టీని కే ఇంటూ విఎస్ అని డినోట్ చేశాడు. అంటే వోల్టేజ్ ద్వారా కంట్రోల్ అవుతున్న వోల్టేజ్ సోర్స్ ఇది. So voltage control voltage source. Whereas అలా కాకుండా ఇలాగ ఒక సింబల్ ఇచ్చి యారో యారో మార్క్ కనుక పెట్టాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కరెంట్ సోర్స్ అని అర్థం చేసుకోండి. ట్రయాంగిల్ సింబల్ ఇచ్చాడంటే, ట్రయాంగిల్ అంటే that means rhombus symbol కనుక ఇచ్చాడంటే సర్కిల్ బదులు అది ఒక డిపెండెంట్ సోర్స్ అని చెప్పి అర్థం చేసుకోండి. సో దాన్ని బట్టి మనకి ఏమర్థమైంది, ఫస్ట్ మనకి ఇచ్చింది ఒక డిపెండెంట్ కరెంట్ సోర్స్. దేని మీద డిపెండ్ అవుతుంది, I of T equal to K into V of S. అంటే వోల్టేజ్ వోల్టేజ్ ద్వారా కంట్రోల్ అవుతున్నటువంటి కరెంట్ సోర్స్ ఇది, వోల్టేజ్ కంట్రోల్డ్ కరెంట్ సోర్స్. కింద కనుక చూసుకుంటే I of T equal to K into I S అని ఇచ్చాడు. అంటే కరెంట్ ద్వారా కంట్రోల్ అవుతున్నటువంటి కరెంట్ సోర్స్ ఇది. So current control current source. అలాగే మనం గుర్తించుతామన్నమాట. అది వోల్టేజ్ కంట్రోల్డ్ వోల్టేజ్ సోర్సా, కరెంట్ కంట్రోల్డ్ కరెంట్ సోర్సా, లేదా వోల్టేజ్ కంట్రోల్డ్ కరెంట్ సోర్సా, లేకపోతే కరెంట్ కంట్రోల్డ్ వోల్టేజ్ సోర్సా, ఇలాగే ఈ నాలుగిట్లో ఏది అన్నది మనం సింబల్స్ బట్టి ఇలా గుర్తించగలగాలన్నమాట. నోట్ ఏమి ఇచ్చాడు, a different symbol in the shape of a diamond, diamond shape లేదా రాంబస్ షేప్లో కనుక ఉంటే అది డిపెండెంట్ సోర్స్ అని. That's what మనం అదే డిస్కస్ చేసుకున్నాం. Depending sources are very useful in describing certain types of electronic circuits. Mostly depending depending dependent sources అన్ని ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ని రిఫర్ చేస్తాయి అన్నమాట. Dependent source may absorb or supply power. Okay, Next power absorbed and delivered by elements. Current కనుక పాజిటివ్ డైరెక్షన్లో ఎంటర్ అయితే అప్పుడు ఆటోమేటిక్గా కరెంట్ ఆ ఎలిమెంట్ పవర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. వేరాజ్ పాజిటివ్ నుంచి లీవ్ అవుతుంది అంటే కరెంట్, దాని మీనింగ్ పవర్ డెలివరీ జరుగుతుంది అని. సోర్స్ ట్రాన్స్ఫర్మేషన్ టెక్నిక్ ఆల్రెడీ చూసాం. Voltage to current, current source, current voltage source. ఏం లేదు, ఇక్కడ వోల్టేజ్ వి ఉందను, ఇక్కడ రెసిస్టెన్స్ are ఉందనుకోండి, దాని నుంచి కరె మనకు ఓమ్స్ లా ప్రకారం వి ఈక్వల్ టు ఐఆర్ కదా, సో దాని నుంచి I equal to V by R. దాని ద్వారా వచ్చిన కరెంట్ని ఇక్కడ కరెంట్ సోర్స్ కింద పెడతాం మనం. దీని డైరెక్షన్ మైనస్ టు ప్లస్ ఉంటుంది ఇప్పుడు, ఇది చాలా ఇంపార్టెంట్. మైనస్ టు ప్లస్ పెడతాం current direction, minus to plus upwards కదా, సో అందుకని అప్వర్డ్స్ పెట్టాము. నెక్స్ట్ దీన్ని ఈ రెసిస్టెన్స్ యాజ్ it is ప్యారలల్లో పెట్టేస్తాం అనమాట ఈ కరెంట్ సోర్స్కి, అంతే సింపుల్. సేమ్ అలాగే కరెంట్ సోర్స్ నుంచి వోల్టేజ్ సోర్స్కి మార్చాలంటే వి ఈక్వల్ టు ఐఆర్ కదా, దాని నుంచి V equal to I into R, I into R multiply చేసి ఇక్కడ డైరెక్షన్ అప్వర్డ్స్ ఉంది, సో అందుకని కింద మైనస్ పైన ప్లస్ అనమాట, అంతే. అలాగే చేంజ్ చేస్తాము. రెసిస్టెన్స్ సేమ్ రెసిస్టెన్స్ సిరీస్లో పెడతాం. నెక్స్ట్ వోల్టేజ్ డివిజన్ రూల్ చూసాం మనం. బోత్ if suppose సిరీస్లో కనుక కనెక్ట్ చేస్తే వోల్టేజ్ డివిజన్ రూల్ చూసాం మనం. ఏమని, V one equal to same resistance R one by R one plus R two into total voltage V. Similarly V two equal to R two అదే resistance by R one plus R two total resistance into voltage V. Same thing, same type of formulas మనకి ఇండక్టెన్స్లో కూడా వస్తాయి. వేరాజ్ కెపాసిటర్స్లో కనుక చూసుకుంటే కెపాసిటర్స్లో ఆపోజిట్ కెపాసిటర్ తోటి వేస్తాం అనమాట. V one equal to total voltage V into C two by, ఇక్కడ చూసారా ఆపోజిట్, ఎందుకంటే మీకు ఫార్ములాలు రివర్స్ వస్తాయి కాబట్టి. ఇక్కడ సిరీ ఈ ఇండక్టర్ రెసిస్టర్లో వచ్చే సిరీస్ ఫార్ములా ఇక్కడ కెపాసిటర్లో ప్యారలల్లో వస్తుంది. సిమిలర్లీ కెపాసిటర్ కెపాసిటర్లో సిరీస్ ఫార్ములా వచ్చేసి ఈ ఇండక్టర్ రెసిస్టర్లో ప్యారలల్ ఫార్ములా ఏవైతే ఉంటాయో అవి వస్తాయన్నమాట కెపాసిటర్స్లో. So that opposite capacitor C two by C one plus C two వేస్తాం. వి వన్ వోల్టేజ్ కావాలంటే, వి టూ కావాలంటే టోటల్ వోల్టేజ్ ఇంటూ మళ్ళీ opposite capacitor C one by C one plus C two, అంతే. ఇది voltage division. Similarly current division rule కూడా. కరెంట్ డివిజన్లో ఏమవుతుంది, రెసిస్టెన్స్ ఇండక్టెన్స్లో ఆపోజిట్ రెసిస్టర్ వేస్తాము న్యూమరేటర్లో. వెరాజ్ కెపాసిటర్లో కనుక చూసుకుంటే ఇక్కడ సేమ్ కెపాసిటర్ సి వన్ వేస్తాం న్యూమరేటర్లో, ఎందుకంటే రెసిస్టర్ ఇండక్టర్లో ఒక టైప్ ఆఫ్ ఫార్ములాస్ ఉంటాయి, వేరాజ్ కెపాసిటర్లో ఆపోజిట్ ఫార్ములాస్ ఉంటాయి. అంటే అక్కడ ప్యారలల్ ఫార్ములా ఇక్కడ సిరీస్కి అవుద్ది, ఇక్కడ సిరీస్ ఫార్ములా అక్కడ ప్యారలల్కి అవుద్ది. ఓకే, నెక్స్ట్ నోడల్ అనాలిసిస్ చూద్దాం. మన మెయిన్ టాపిక్కి ఈరోజు వచ్చేసాం. ఇప్పటివరకు మనం ఒకసారి పాత క్లాస్ మొత్తం రివైజ్ చేసుకున్నాం. ఇప్పుడు నోడల్ అనాలిసిస్కి వచ్చాం మనం. నోడల్ అనాలిసిస్లో వాడు ఏం చెప్తున్నాడు? Nodal analysis provides a general procedure for analyzing circuits using node voltages as the circuit variables. Choosing node voltages instead of element voltages as circuit variables is convenient and reduces the number of equation one must solve simultaneous node equations. Okay, వాడు ఏమన్నాడంటే మనం ఎలిమెంట్ ఎలిమెంట్కి వోల్టేజ్ కనుక్కునే బదులు నోడ్కి ఒక వోల్టేజ్ నోడ్ వోల్టేజ్ కనుక కనుక్కుంటే మనకి సమ్ చాలా సింపుల్గా అవుతుంది. సో అందుకని మనం నోడల్ అనాలిసిస్లో ప్రతి నోడ్కి నోడ్కి మధ్య వోల్టేజెస్ కనుక్కుంటున్నాము అని చెప్పి చెప్పాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నోడ్ అంటే ఏంటి? నోడ్ అంటే ఏవైనా రెండు ఎలిమెంట్స్ మీట్ అయితే ఆ పాయింట్ని నోడ్ అంటారు ఒక సర్క్యూట్లో. అదే ఉందో లేదో చూద్దాం డెఫినేషన్ రండి. Node is a point in a circuit where two or more circuit elements are connected together. అదే కదా ఇది. నెక్స్ట్ బ్రాంచ్. బ్రాంచ్ అంటే ఏంటి? Branch is that part of a network which lies between two nodes. రెండు నోడ్స్కి మధ్యలో ఉండేదే బ్రాంచ్. నెక్స్ట్ మెష్. మెష్ అనేది ఒక loop that contains no other loop within it. No other loop within it. Next loop. Loop అంటే ఏంటి? మెష్ అంటేనే ఒక లూప్. దాని ఆ లూప్ లోపల మళ్ళీ ఇంకో లూప్లు ఏమి ఉండకుండా ఉంటే దాన్ని ఒక మెష్ అంటారు. మీకు సింపుల్గా చెప్పాలంటే ఒకసారి నాకు ఒక.